ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసు నుంచి నన్ను కాపాడండి మొర్రో అంటూ ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ నజీర్ వద్దకు వెళ్లి కలిశారు అని తెలుగుదేశం పార్టీ అంటుంది. లేదు, ఒక రాజకీయ ఎత్తుగడ కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్లారు అని వైసీపీ అంటుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో నిఖార్సైనటువంటి ఓటర్గా మాత్రమే మీరు కామెంట్ చేయండి. జగన్ భజన చంద్రబాబు భజన చేసే వాళ్ళు కామెంట్ చేయొద్దు. జగన్ రాజకీయ ఎత్తుగడ కోసం వెళ్ళారు, జగన్ ప్రాధేయపడ్డానికి లేదా తన కేసు నుంచి కాపాడమని వేడుకోవడానికి వెళ్ళారు వేడుకోవడానికి వెళ్ళారు రాజకీయ ఎత్తుగడకు వెళ్ళారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది కామెంట్లు చూస్తే అర్థం అవుతుంది. సో కంపల్సరీ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇక విషయం చూస్తే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో గోవిందప్ప బాలాజీకి సంబంధించినటువంటి అనేక రెసిడెన్సెస్, ఆఫీసెస్, భారతీ సిమెంట్స్కి సంబంధించి ఆయన పూర్తికాలపు ఓనర్, పూర్తికాలపు చైర్మన్. సో ఆయనకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా సోదాలు అనేవి జరిగాయి. ఏపీ సిట్ చేసింది. అలాగే రాజకేశ్ రెడ్డికి సంబంధించిన చోట కూడా చేసింది. సో మిథున్ రెడ్డిని రీసెంట్గా అరెస్ట్ చేశారు మనకు తెలుసు. ఇందులో కేసు కనీసం బెయిల్ కూడా ఇవ్వలేదు కోర్టు, సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేసింది. సో ఈ మొత్తం పరిణామాలు చూస్తుంటే త్వరలోనే జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ కేసులో నోటీసులు అట్లీస్ట్ పంపిస్తారు, ఆ తర్వాత అరెస్ట్ కూడా చేసేటువంటి పరిస్థితి ఉందనే డిస్కషన్లు మొత్తం ప్రబలిపోయి ఉన్న ఈ టైంలో ఢిల్లీ పెద్దలు ఎవరు కూడా జగన్కి రెస్పాండ్ అవ్వట్లేదు అనే క్రమంలో అబ్దుల్ నజీర్ని వీళ్ళు వెళ్ళి కలిసి తద్వారా తన రాజకీయ ఎత్తుగడలు వేసే క్రమంలో ముందుకెళ్లారు అని వైసీపీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియా దీని గురించి డిస్కషన్ నడుస్తుంది. ఎందుకంటే బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చి తాడేపల్లి నుంచి పని కట్టుకుని అబ్దుల్ నజీర్ని కలిశారని. అయితే వైసీపీ వర్షన్ ఏంటంటే ఆయనకి హెల్త్ బాగాలేదు అందువల్లే కలిశారు, ఎలా హెల్త్ హెల్త్ నుంచి రికవర్ అయ్యారు అందువల్ల ఎట్లా ఉన్నారో చూడడానికి వెళ్ళారు అంటున్నారు. అయితే గతంలో కూడా ఆయన అనేక సార్లు హెల్త్ ఇష్యూస్ ఉంటే ఈయన ఎప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పని కట్టుకుని సతీమణితో సహా వెళ్ళి పలకరించినటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిసారి కాబట్టి జగన్ అరెస్టు దగ్గరికి వచ్చిందని తెలిసి తను తాను కాపాడుకోవడానికి, నిజానికి స్కామ్ చేసినా తను తాను కాపాడుకోవాలి, లేదా కూటమి ప్రభుత్వం ఏదైనా అన్యాయంగా ఈయన ఇరికిస్తున్నా కాపాడుకోవాలి. నిజమే కదా, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉంది, ఆ కేసులో చంద్రబాబు నాయుడు నిజంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేస్తున్నా ఆయన ఆయన కాపాడుకోవడానికి ప్రయత్నం చేశారు అప్పట్లో. లేదు జగన్ ప్రభుత్వం ఆయన ఇరకాటంలో పెట్టడానికి ట్రై చేసి దొంగ కేసులు ఇరికిస్తున్నా కాపాడుకోవాలి కదా. సో అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు తను తాను కాపాడుకోవడానికి రకమైనటువంటి ఎత్తుగడ వేశారు అనే మాటలు, డిస్కషన్స్ తీవ్రంగా నడుస్తున్నటువంటి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వీళ్ళిద్దరి మధ్య భేటీ అనేది సంచలనం సృష్టిస్తోంది. అయితే వైసీపీ సోషల్ మీడియాలో ఒక టాక్ నడుస్తుంది, అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి యొక్క చరిష్మా కానీ మొన్న పదకొండు సీట్లు కోల్పోవడం దగ్గర నుంచి ఆ నలభై శాతం ఓటు బ్యాంకు కాపాడుకోవడం దగ్గర నుంచి అది ఇప్పుడు నలభై ఏడు శాతం దాకా వెళ్ళింది. రేపొద్దున జగన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ జమిలీ ఎన్నికలు వస్తే కానీ జగనే మళ్ళీ అధికారంలోకి రావడం తథ్యం అనే రిపోర్ట్ని నేరుగా మోడీ వద్దకి అబ్దుల్ నజీర్ పంపించారు. అందువల్ల ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. అందువల్ల ఈ భేటీ తర్వాత వెళ్ళినటువంటి రిపోర్ట్ కూడా వెరీ ఇంపార్టెంట్ అనే డిస్కషన్లు ఎక్కడ చూసినా నడుస్తున్నాయి. సో దీన్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువైపు తిరుగుతాయని మీరు అనుకుంటున్నారు? నిజానికి ఆ ఏపీ ఓటర్లు ఏమనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి. జగన్మోహన్ రెడ్డి యొక్క భేటీ, వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి యొక్క భేటీ ఏదైతే అబ్దుల్ నజీర్తో జరిగిందో అది రాజకీయ ఎత్తుగడ లేకపోతే ప్రాధేయపడడానికి వెళ్ళారా? ఈ రెండింటిలో ఏదనుకుంటున్నారో జనాలు? ఏపీ నిఖార్సైన ఓటర్గా కామెంట్ చేయండి.